Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మనం అఫ్రెష్ గురించి తెలుసుకుందాం. అఫ్రెష్ ఎందుకు నేను ప్రిఫర్ చేస్తానంటే, నేను ప్రతిరోజు మార్నింగ్ ఎనర్జీ డ్రింక్ లాగా అఫ్రెష్ని టీకి బదులు నేను ఎందుకు ఇదే ప్రిఫర్ చేస్తాను, అఫ్రెష్ వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి, అందులో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా ఈ ప్రోడక్ట్ గురించి అర్థమవుతుంది. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ అఫ్రెష్ అనేది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. మనం డైలీ ఒక టూ త్రీ గ్రామ్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఎలా తీసుకోవాలి అనేది నేను మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం ఇందులో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ గురించి, అలాగే ఇది ఏ ఇంగ్రీడియంట్స్తో తయారు చేయబడింది, వాటి వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం న్యూట్రిషన్ వాల్యూస్ గురించి తెలుసుకుంటే, మనం డైలీ మార్నింగ్ ఒక స్పూన్ హాట్ వాటర్లో మనం దీన్ని టీకి బదులు తీసుకోవచ్చు. ఆ స్పూన్ అనేది ఒక గ్రామ్ ఉంటుంది. అందులో ఎన్ని న్యూట్రిషన్ వాల్యూస్ వస్తాయో, మనకి ఏమేమి న్యూట్రిషన్ వాల్యూస్ వస్తాయో మనం తెలుసుకుందాం. మనకి ఎనర్జీ అనేది ఓన్లీ త్రీ క్యాలరీస్ అనమాట. అంటే మనం ఎనర్జీ అని ఈ మాట మాట్లాడేలోపు ఆ క్యాలరీస్ ఖర్చు అయిపోతుంది. అందువల్ల వెయిట్ లాస్ వాళ్ళకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఎనర్జీ డ్రింక్ కాబట్టి ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉండవు, అలాగే యాడెడ్ షుగర్ లేదు. చాలా టీ ఇప్పుడు మనం ఉదయం మామూలుగా ప్రతి ఒక్కరూ తీసుకునేది టీ లేదా కాఫీ. టీ లేదా కాఫీలో మినిమం టూ టు త్రీ స్పూన్స్ని యాడెడ్ షుగర్ వేయడం వల్ల అది మోర్ క్యాలరీస్ అవుతుంది. మోర్ దెన్ హండ్రెడ్ క్యాలరీస్ దాటిపోతుంది ఒక టీ అనేది. దానివల్ల మనం వెయిట్ పెరిగేదానికి అవకాశం ఉంది. ఇందులో నో షుగర్, యాడెడ్ షుగర్ కాబట్టి మనం దీన్ని హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే ఇందులో ఫార్టీ ఎంజీ కెఫిన్ వస్తుంది. ఒక ఒక సర్వింగ్ అంటే ఒక స్పూన్ గ్రామ్కి మనకి ఫార్టీ ఎంజీ కెఫిన్ అనేది ఎనర్జీ వస్తుంది. ఇందులో ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ మనం చూసుకుంటే మెల్టోడెక్స్ట్రిన్ అనే ఇంగ్రీడియంట్ ఉంటుందన్నమాట. ఈ ఇంగ్రీడియంట్ మనకు అఫ్రెష్లో ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరు ఒక ఫుడ్ లాగా కన్సిడర్ చేయొచ్చు అని చెప్పి ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ మనకు కన్ఫర్మ్ చేసింది. ఈ ఇంగ్రీడియంట్ మన అఫ్రెష్లో ఉండడం వల్ల వర్కౌట్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఆఫ్టర్ వర్కౌట్ తర్వాత వీళ్ళు తీసుకుంటే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. అలాగే ఇది మనకు digestion కూడా మంచిగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆరెంజ్ పీకో ఎక్స్ట్రాక్ట్ అనే ఇంగ్రీడియంట్ ఈ ప్రోడక్ట్లో ఉంటుంది. దీనివల్ల మనకి లో కొలెస్ట్రాల్ ఉంటుంది, మన బ్రెయిన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మన digestion బాగుంటుంది. అదేవిధంగా ఇది వెయిట్ లాస్కి బాగా సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే తక్కువ క్యాలరీస్ కాబట్టి. మన బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి green tea extract. Green tea extract వల్ల కూడా మనకు వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే స్కిన్ అండ్ లివర్ హెల్తీగా ఉంటుంది. మన ఫ్యాట్ని బర్న్ చేస్తుంది, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది, మన బ్రెయిన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది దీనివల్ల. అలాగే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సుక్రలోస్ అనమాట. సుక్రలోస్ అనేది ఆర్టిఫిషియల్ స్వీట్నర్. ఇది మనం లో క్యాలరీ ఇంటేక్లో తీసుకోవడం వల్ల మనం మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, వెయిట్ లాస్ వల్ల కూడా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ సుక్రలోస్ ఇంగ్రీడియంట్లో ఉంది కాబట్టి ప్రతి డయాబెటీస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అని సర్టిఫై అయిందనమాట. ఇది అండి ఈ ప్రోడక్ట్ గురించి. ఇంకా మీరు ఈ ప్రోడక్ట్ గురించి ఎక్కువగా తెలుసుకోవాలి అంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ మీరు కూడా మీ డైలీ లైఫ్లో ఇది యాడ్ చేసుకోవాలి, మీ హెల్త్ని కూడా బెటర్ చేసుకోవాలని మీరు తీసుకోవాలి అనుకుంటే ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఎవరైనా మీరు వెయిట్ లాస్ అవ్వాలి లేదా వెయిట్ గెయిన్ అవ్వాలి లేదా మంచి న్యూట్రిషన్ ద్వారా మీ హెల్త్ని బెటర్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఈ ప్రోడక్ట్సే కాదండి, మన దగ్గర హెల్ప్ హెర్బల్ లైఫ్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్తో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్ సిరీస్ అనేది మన ఛానల్లో ఇంకా ప్రోడక్ట్స్ గురించి వీడియోస్ వస్తాయి. మీరు ఖచ్చితంగా వాటన్నిటిని చూసి తెలుసుకొని మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీరు కూడా హెల్తీగా మారొచ్చు. ఎవరైతే లాస్ట్ వరకు చూసారో మీ అందరికీ thank you so much. ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. Thank you so much.